RGR 9 NEWS కి స్వాగతం. శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించుకున్న తమిళనాడు రాష్ట్ర భాజపా అధ్యక్షులు అన్నామలై. కర్నూలు జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించుకునేందుకు తమిళనాడు రాష్ట్ర భాజపా అధ్యక్షులు అన్నామలై కుటుంబ సమేతంగా వచ్చారు. వీరికి శ్రీ మఠం అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. వీరు ముందుగా గ్రామదేవత మంచాలమ్మను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి మంగళహారతులు ఇచ్చారు. అనంతరం శ్రీ రాఘవేంద్ర స్వామి మూలబృందావనాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కలు తీర్చుకున్నారు. వీరికి శ్రీ మఠం పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థ స్వామీజీ శేషవస్త్రాలుతో సన్మానించి ఫలమంత్రక్షితలు పరిమళ ప్రసాదం అందజేసి రాఘవేంద్ర స్వామి మెమొంటో ఇచ్చి ఆశీర్వదించారు.